వాళ్ళు మాట్లాడు.
వచ్చాడు, వచ్చాడు, వచ్చాడు. పదండి.
సైడ్ రా, కొంచెం సైడ్ రా.
ప్రభు యొక్క సమాధానం, దేవుని ఆత్మ మీతోను మీ కుటుంబంతోను ఆ యెహోవా దేవుడు సదాకాలం నడిపించి కాపాడుగాక.
బాను.
చూతము రారే సుతుని.
మా దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ అధికారుల కొరకై ప్రార్థన చేయమని. మా తండ్రి, మా నియోజకవర్గంలో లో ప్రభా తండ్రి ప్రజల క్షేమము కొరకై మీరు ఎన్నుకున్నటువంటి ప్రియ లో ప్రభా తండ్రి మరి ప్రియతమ నాయకుడు అమర్నాథ్ రెడ్డిని ప్రార్థన చేస్తున్నాం. ప్రియ అయ్యగారిని జ్ఞాపకం చేసుకోండి. లో ప్రభా ఇంకా నీ పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని, బలాన్ని ప్రియ అయ్యగారికి దయచేయండి. వారి కుటుంబాన్ని మీరు వేడుకుంటున్నాం. వారి సంతానం బట్టి ప్రార్థన చేస్తున్నాం. కుటుంబ ప్రతి ఒక్కరిని మా తండ్రి మీరు పేరు పేరున మీ దేవుని ఆశీర్వాదము దేవుని మెండుగా దయచేయండి. ఇంకా మా దేవా, ఈ లోకంలో లో ప్రభా వెలుగుగా, ఈ లోకంలో ఉప్పుగా మా తండ్రి అనేక మందికి లో ప్రభా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రియ అయ్యగారిని మీరు వాడుకోమని వేడుకుంటున్నాం. స్థిరపరచండి, బలపరచండి, వారి ప్రతి కోరిక నెరవేర్చండి మా దేవా. ఇక్కడ మా ఉన్నతమైన స్థానంలో మా తండ్రి ఎదుగుటకు మా దేవా, ప్రభా ఇక్కడ మా తండ్రి యొక్క పలమనేరు ప్రాంతం నుంచి అనేకమైన దిక్కులకు మా తండ్రి మా దేవా, మీ కృపను దయను మెండుగా దయచేయమని, మీరే మహిమ పొందుకోమని, సహాయం అనుగ్రహించమని, తోడైయుండమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ప్రభు యేసుక్రీస్తు కృప, తండ్రి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము, సమాధానము, నడిపింపు, కాపుదల, భద్రత, నిరీక్షణ మరి మీరు చేస్తున్నటువంటి యొక్క పరిచర్యతో, సేవతోను, మీ నాయకత్వంతో సదాకాలం నడిపించి కాపాడుగాక. ఆమేన్.
అదే రీతిగా అయ్యగారిని, అయ్యగారితో కూడా వచ్చినటువంటి వారి యొక్క బృందాన్ని అంతా కూడా మనం గౌరవిస్తాం. మన యొక్క సంఘం తరఫున యవనస్తులు ముందుకు వచ్చి శాలువలు వేయాల్సిందిగా మనం చేస్తున్నాను. పుట్టన్న గారు.
వినాలి గారు, వినాలి గారు.
గారిని మనం సన్మానిస్తాం.
నీ పేరా? అవును కదా, నా పోల.
కిరణ్.
మన సిఎస్ఐ మెయిన్ చర్చికి విచ్చేసిన మన గౌరవనీయులు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి అన్న గారికి, మరి ఇక్కడికి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా మా సంఘం తరపున వందనాలు తెలుపుకుంటున్నాము. మరి ముఖ్యంగా సార్ గారికి ఒక విన్నపం తెలియపరచాలని సంఘం నుండి మేము తెలియపరచాలని నిర్ణయం తీసుకున్నాము. గతంలో మంత్రివర్యులుగా ఉన్నప్పుడు మాకు గోలి తోటలో కొంత అవుట్ లైన్స్ కొంతవరకు కూడా మీ ఫండ్స్లో చేపించడం జరిగింది సార్. మరి ఇప్పుడు అక్కడ రోడ్డు ఇంకా కూడా కొంచెం కాంపౌండ్ వాల్ ఉంది. మీరు ఏదైనా కూడా మాకు ఏ పథకమైనా సరే మీరు ముందుండి దాన్ని జరిపించాలని మా సంఘం తరఫున ప్రతి ఒక్కరూ పేరు పేరున మీకు విన్నవించుకుంటున్నారు. మరొకసారి Parking, sorry sir, parking last year కూడా చెప్పినాం సార్. మరి సిఐతో మేము మాట్లాడాం కానీ ఆయన మళ్ళీ వస్తామనేసి, మళ్ళీ ఇక్కడ ఈ సైడ్ కూడా మాకు పార్కింగ్ చాలా కష్టంగా ఉంది. పోయినా
ఇప్పుడు ఎంట్రీ కూడా ఇట్లా పెట్టినా స్టేషన్కి ఈడ వేకెంట్ ఉంది కదా, పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
Okay sir, thank you, thank you, thank you sir, thank you. మరొకసారి మీ అందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు కూడా మీ కుటుంబ ప్రార్థనలో అన్నగారి గురించి, కుటుంబం గురించి, తొందరలో మంత్రి గారు కావాలని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని దేవుని కూడా నేను కూడా ప్రార్థనలో పెడుతున్నాను. Thank you sir. Wish you many more happy Christmas sir and advance happy new year sir.
Balaji,
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయమున మన యొక్క శాసనసభ్యులు మన యొక్క ఆలయానికి రావడం.
ఏయ్, ఇటు రా అన్న, ఈ పక్క వచ్చేయండి మీరు. నా ఈ పక్క వచ్చేయండి వెంకటేష్.
ఈ పక్క రండి, ఈ పక్క కాదు, ఈ పక్క అట్లా వెళ్ళిపోతాం. బండి బండి అట్లా మార్కేసేయండి మీరు.
అన్న, మీరు మా సంఘానికి రావడం మాకెంతో ఆనందదాయకం, మాకెంతో సంతోషం. ఎందుకంటే మీరు
అట్లా పదండి కొద్దిగా ఇట్లా.
పాస్టర్ గారు ముందుకు వచ్చినట్లయితే మరి క్యాలెండర్ ఆవిష్కరిస్తున్నాం. 2026వ సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరిస్తున్నాం పాస్టర్ గారు.
వెనకాలకు వస్తే పడుతుంది క్యాలెండర్. చదువు చేసింది కొడదాం.
Merry Christmas and a Happy New Year, and a Happy New Year, and a Happy New Year. We wish you a Merry Christmas and a Happy New Year. Happy Christmas. Pastor గారు సమయంలో ప్రార్థన చేస్తారు నాన్నగారి కోసం.
ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాం ప్రభా. మా తండ్రి, నాయకులను అధికారులను మీరు ఎన్నుకుంటున్నారు, అందుని బట్టి మీకు వందనాలు. మా యొక్క అధికారి కొరకై, మా నాయకుల కొరకై ప్రార్థన చేస్తున్నాం. ఓ ప్రభా, ఈ సమాజంలో బడుగు బలహీన వర్గాలను, ఓ ప్రభా, అంధకారంలో ఉన్న వారిని నడిపించడానికి మా దేవా మీరు ఏ విధంగా ఈ లోకంలోకి వచ్చారు, ఆ విధంగా మా తండ్రి మరి పలమనేరు నియోజకవర్గానికి మా తండ్రి ఓ ప్రభా ఒక నాయకునిగా మీరు ఎన్నుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. మాజీ మంత్రివర్యులుగా ఇక్కడ మా దేవా ఓ ప్రభా రానున్న కాలంలో ఇక్కడ మా తండ్రి అనేక మంత్రి వర్గములలో ప్రియ అయ్యగారు పనిచేయడానికి సహాయం దయచేయండి అయ్యా. ఓ ప్రభా, మీ కోరికలను సిద్ధింపజేసి ఆలోచన యావత్తు సఫలం చేయ దేవుడు అయ్యా, మీకు వందనాలు. మరి ఇదే విధంగా ప్రియ అయ్యగారికి వారి కుటుంబానికి నీ యొక్క రక్షణ ఆనందం మెండుగా దయచేయమని వేడుకుంటున్నా. వారు మా దేవా నీ రక్షణ స్వార్థం పొందుకునే బిడ్డల కొరకు సహాయం దయచేయమని, వారు చేసిన సేవను దీవించండి ప్రభా. అదొంతగా నూరంతలుగా వెయ్యింతలుగా ఫలించడానికి సహాయం దయచేయండి ప్రభా. వారి ప్రయాణంలో దీవించండి, వారు రాకపోకలు తోడే ఉండండి. వారు చేసిన ప్రభా నాయకత్వ పనుల్లో మాత్రం మీ జ్ఞానంతో నింపండి ప్రభా, మీకు వందనాలు. విశేషంగా మా తండ్రి వారి ప్రతి కోరికను మాకు నెరవేర్చమని వేడుకుంటున్నా. మీ నామం వారిని వాడుకోమని ఈ క్రిస్మస్ యొక్క ఆశీర్వాదపు దీవెనలు రానున్న సంవత్సరపు ప్రభా మరి ఆశీర్వాద దీవెనలు మరి ప్రియ సారి గారికి వారి కుటుంబాన్ని మెండుగా దయచేయమని, మీరే మహిమ పొందుకోమని తోడేయమని అజయ్ యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ప్రభు యేసు కృపా, తండ్రి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఆ ఇమ్మానుయేలు దేవుడు మరి క్రిస్మస్ కాలమంతటిలోను రానున్న నూతన సంవత్సరంతోను మీరు చేస్తున్న నాయకత్వ పనులతోను సదాకాలముతో నడిపించి కాపాడును గాక. ఆమేన్.
ఈరోజు చాలా పర్వదినం.
యేసుక్రీస్తు పుట్టినరోజు ప్రపంచమంతా క్రిస్మస్ వేడుకలు మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సమయంలో మీ అందరితో కూడా కలిసి ఈ యొక్క పర్వదినాన భగవంతుని ప్రార్థించుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అందరినీ కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని, అందరికీ మంచి జరగాలని, అందరూ మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉండాలని ఆ భగవంతుడు మనందరికీ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కూడా భగవంతుడిని ప్రార్థించుకుంటూ, ఈ పర్వదినాన అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దానికి సంబంధించి బైబిల్ ద్వారా దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన యేసు. లూకా 2వ అధ్యాయం 11వ వచనంగా చెప్తూ మీ అందరినీ కూడా, మనందరినీ కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని మరొకసారి భగవంతుడు మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.